పాతపట్నం మండలం గంగువాడ గ్రామంలో టెన్త్ టాపర్ కు రామరాజు అభినందన పురస్కారం ప్రదానం. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల గంగువాడలో ప్రధాన ఉపాధ్యాయులు పిఆర్ వల్లభరావు అధ్యక్షతన పాతపట్నానికి చెందిన రామరాజు చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు, జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత పారసెల్లి రామరాజు ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో గంగువాడ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పదవ తరగతిలో అత్యధిక మార్కులు సాధించిన బడియా చంద్రమౌళికి రామరాజు అభినందన పురస్కారం మరియు నగదు పురస్కారం ముఖ్య అతిథుల చేతుల మీదుగా ప్రదానం చేయడమైనది. సన్మానం ప్రధానోపాధ్యాయులు పిఆర్ వల్లభరావుకి, ఉపాధ్యాయులు యు చంద్రరావుకి ఘనంగా సన్మానం చేయడమైనది. ఈ సందర్భంగా రిటైర్డ్ గ్రేడ్ వన్ తెలుగు పండితులు బందన శ్రీనివాసులు మాట్లాడుతూ ప్రాణం కంటే విశ్వాసాన్ని రక్షించుకోవడం అవసరమని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు ఎస్ గంగాధర్రావు, ఉపాధ్యాయులు ఎం షణ్ముఖరావు, why Pramila Kumari, K Daivakataksham, B V Neelaveni, Y Sundaramma, D Lakshmanarao, Jai Sasivarna, Mahalakshmi, Padi B Nageswararao, N Appala Narasaiah, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఇది కాదు, ఎలిమెంటరీ స్కూల్ ఉండేది.
కొత్త సట్టమని వస్తున్నారు అసలు
ఇక్కడ హై స్కూల్ కూడా నీరు ఉండేది కాదు, బోర్ పనిచేసేది కాదు. ఈ పిల్లలు భోజనం చేసి లేట్ పడి ఇంటికి వెళ్ళే పరిస్థితి ఉండేది. ఇలాగా మీటింగ్ ఏదో పెట్టి నీరు కావాలంటే అలాగే సర్పంచ్ వెంటనే ఒక పైప్ వెలిగేసి మోటార్ మెయిన్ ట్యాంక్ నుండి మాకు కనెక్షన్ ఇచ్చి అది రెండు పాఠశాలలు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే మరి ప్రజల సహకారం ఉంటుంది. అలాగే ఉపాధ్యాయులు కూడా మంచి ఉపాధ్యాయులు మీకు ఉన్నారు. ఇప్పుడే గంగాధర్ చెప్పారు, ఐదు వందల యాభై అనేది పెద్ద ఇప్పుడు సమస్య కాదు. ఒకప్పుడు ఐదు వందలు అంటే పెద్ద కష్టం. ఇప్పుడు ఎందుకు సమస్య కాదంటే మీకు స్టడీ అవర్స్ ఉదయము ఈవినింగ్ రెండు పూటలు గంట రెండు గంటలు చదివిస్తున్నారు. ఉదయం తొమ్మిది నుండి మళ్ళీ నాలుగు వరకు పాఠాలు చెప్తున్నారు. మీ తల్లిదండ్రులు ఎంత శ్రద్ధ తీసుకుంటున్నారో అంతకంటే ఎక్కువ శ్రద్ధ ఉపాధ్యాయులు తీసుకుంటున్నారు. మాకు ఎలాగుందంటే ప్రభుత్వం ఉపాధ్యాయుల మీద అది అభిమానం అని ఉంది గవర్నమెంట్ మీ మీద, లేకపోతే మా మీద అభిమానం మీద ఉంది. మొత్తం మీద ఇరవై నాలుగు గంటలు మీతో మాకు అనుబంధం పెట్టి పాఠశాల నిర్వహించడం జరుగుతుంది కదా. మరి మంచి రిజల్ట్ రావాలంటే దానికి ముఖ్యమైనటువంటి ముగ్గురు ఉన్నారు. ఒకరు మీరు విద్యార్థులు, రెండు ఉపాధ్యాయులు, మూడు ఇంటి దగ్గర ఎవరు తల్లిదండ్రులు.
టీచర్.
ఈ ముగ్గురు కూడా వాళ్ళు వాళ్ళ విధులు సక్రమంగా నిర్వహిస్తే విధుల్ని ఫలితాలు వస్తాయి. మీరు బాగా చదువుతారు, మీ ఉపాధ్యాయులు చెప్పకపోతే రిజల్ట్ వస్తుందా? చెప్పండి గట్టిగా. మీరు ఉపాధ్యాయులు బాగా చెప్తున్నారు, మీరు చదవకపోతే వస్తుందే? ఉపాధ్యాయులు చెప్తున్నారు, మీరు బాగా చదువుతున్నారు, ఇంటికి వెళ్ళిన తర్వాత మీకు సరైన వాతావరణం లేకపోతే చదువు అనేది వస్తుందా? రాదు. మీరు చదువుతుంటే మీ అమ్మ సీరియల్, మీ నాన్న.